రే ఇంకెంత దూరం రా వచ్చేసాయి రా ఉండరా రే అదే రా మధు ఇల్లు అయ్యో మధు ఫాదర్ రాసేపు రే ఆపు రా రే అది వెళ్ళి చెప్పు రే వెళ్ళరా వెళ్ళు భయం వేస్తుందిరా వద్దు వెళ్ళరా వెళ్ళరా వద్దురా నానొచ్చి లోప వెళ్ళు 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 వెళ్ళరా బాబు ప�ítulo overst له కా ఌా vయతను మా అది దే అసనది వా నితమాన్ిన్రాను నాస ాస్త కలోధదాం కోరిం వాం త్ throughput వా యే పఆస్యాను దోకా ర్సో ని\'reg physి îotzdem థాన్備ద స అది బయటకు వచ్చేటప్పుడు అన్నీ చూసుకోవాలి కదమ్మా రే రే మధువల్ బాబోస్తున్నాడు దొరికిపోయాడు వాడు హే ఆది ఎలా ఉన్నావు ఎప్పుడొచ్చావు కూర్చో ఆ వాళ్ళు ఎలా ఉన్నారు బాగున్నారు అంక కాఫీయా టీయా ఎనీథింగ్ తీసుకురమ్మా చెప్పడం మర్చిపోయాను నెక్స్ట్ మంత్ మా అమ్మాయి పెళ్లి నువ్వు తప్పకుండా రావాలి ఏమ్మా మధు చెప్పలేదా కార్డ్ కూడా తీసుకురమ్మా సరే నేను వెళ్తాను అంకుల్ అదేంటి కాఫీ తగబిళ్ళ అది ఐ వెల్ కమ్ అగైన్ బా పదా పదా అది వెళ్ళి స్టార్ట్ చేయరా ఏమైంది అడుగు చెప్పరా ఏమైంది ఏమేంద్రా అంత అయిపోయింద్రా ఐ లాస్ట్ అయిపోయింది ఏమేంద్రా తనకి నెక్స్ట్ మంత్ పెళ్ళి దరిద్రం వదిలిపోయిందిరా బా బా ఏం చేసి లవ్ చేసేవారురా దాన్ని ఆ సోడా సోడాబుట్టి కలద దాన్ని అది కరెక్ట్ కాదు బా రే పన్నెండేళ్ళు వెంటపడి లవ్ చేసే అంత సీన్ లేదురా దానికి బా బావ నీకో మార్చప్న అమ్మాయి పడకపోతే అమ్మాయిని మార్చేయాలిరా రే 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 అది ఆగ్రా రే అది రే రే రాజు ఆగ్రా హే రాజు రాజు రే అది ఇదిగో నీ ఫేవరెట్ కార్ గ్రాడ్యుయేషన్కి ఇస్తానని చెప్పాను కదా ఏ నచ్చలేదా నచ్చకపోతే చెప్పు బై టుమారో మార్నింగ్ విల్ యూ న్యూ మోడల్ గ్రాడ్యుయేషన్ ఎందుకు రాలేదు మా సారీరా యూఎస్ వెళ్ళాల్సి వచ్చింది ఇంటికి వస్తా అని చెప్పాను కదా తెలుసురా టెండర్ లాస్ట్ డే చాలా మీటింగ్స్ ఉన్నాయి గ్రాడ్యుయేషన్ డేకి వస్తాను రాలేదు ఫ్రెండ్స్తో పాటు ఇంటికి వస్తానుమా రిసీవ్ చేసుకోమని చెప్పాను కనీసం ఆ రోజు నువ్వు ఇంట్లో లేనందుకు రాలేనందుకు గాను ఎదుగో ఇలా ఏదో గిఫ్ట్ ఇచ్చి ఆ లోటు తీర్చేయాలని ప్రయత్నిస్తుంటావు నా కోసం అన్నీ చేసి అమ్మ బోల్డ్ అంత ఆస్తి ఏ కావాలన్నా క్షణాలు నా కళ్ళ ముందు ఉంటుంది ఇవన్నీ చూసి అందరూ నన్ను లక్కీ అనుకుంటారమ్మా కానీ నేను ఏం కోల్పోతున్నానోడిసమ్మా సారీరా కానీ ఇవన్నీ నీకోసమే కదా మీ నాన్న లేని లోటి తీర్చాలని హ్యాపీగా ఉండాలని నేను కష్టపడుతున్నాను ఇవన్నీ ఎందుకు నాతో ఎవరు లేనన్న ఫీలింగ్ ఉందమ్మా సల్మా కొంచెం ఇచ్చాడు రా నువ్వే అక్కడ కూర్చో ప్లీజ్ సల్మా వెళ్ళు రా

ఆపండి సార్ సార్ ఆపండి ఏ చిన్న నీ పేరేంటి రామారావు అక్క రామారావ ఎక్కడికి వెళ్తున్నావురా విజయవాడ అన్న ఎందుకు డాన్స్ ఇండియా ప్రోగ్రామ్ కి విజయవాడలో సెలక్షన్ అంట అక్కడికి బాబు మైకిల్ జాక్సన్ నాకు డౌట్ నువ్వు ఇంట్లో చెప్పొచ్చావా అంటే చంప జిల్లానియా ఏంట్రా చిన్న ఇంట్లో చెప్పలేదా చెప్తే మా అయ్యో ఒప్పుకోడు డ్యాన్స్ అంటే కాళ్ళు చేతులు ఇరకొట్టి ఇంట్లో కూర్చోబడతాడు అన్నా నేను ఒకసారి ఇంటర్ని ప్లీజ్ సూపర్ గుందన్న పాట అవునా ఏ సినిమాలోదన్న దన్నా ఇది అది నేను చేసిన సాంగ్ రా సూపర్ అన్న థాంక్యూ బాబు జాక్సన్ నీ జంక్షన్ వచ్చింది అన్న రే ఆయన కారా నీ సెలెక్షన్స్ ఎప్పుడు ఈ రోజు సాయంత్రం 5 గంటలకి అక్క గుడ్ లక్ చిన్న థాంక్స్ అక్క బై అన్న బై అక్క థర్టీ ఇక్కడే అయిపోయింది వెళ్ళగలరా వీడు ఏంటి వెళ్లేది ఇక్కడ నుంచి విజయవాడ మినిమం ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఇట్ విల్ టేక్ హాఫ్ అన్ అవర్ చిన్న మేం విజయవాడ డాన్స్ ఇండియా ప్రోగ్రామ్ కి వెళ్ళాలి దారి చెప్తావా どこに e くの నీ ఆట చూసి అందరూ సప్పట్లు కొట్టేస్తున్నారు అనుకుంటున్నావేమో నిన్న ఆట పట్టినారా నా మాట నువ్వు ఇందులో గెలవలేవు దా నేను రానయ్యా నవ్వితే నవ్వని ఓడిపోతే ఓడిపోని కానీ డాన్స్ ఆడని అయ్యా నీకు ఎలాగ చెప్పాలరా కష్టపడేలాగూ ఇంత దూరం వచ్చాడు కదా అంకువ్వండి వద్దురా అంతొళ్ళేసుకుని ఆయాసపడి ఎగరలేక నవ్వులు పాలు చెప్పాలమ్మా ఓడిపోతాం బాధపడతాం అని అంటున్నావయ్యా అయి తప్ప ఇప్పుడు మన దగ్గర ఇంకేముందయ్యా ఇలా స్టేజ్ మీద డాన్స్ ఆడాలని నాకు చాలా ఆశ అయ్యా ప్లీజ్ వెళ్ళనివ్వండి ఇంకెప్పుడు నిన్నే ఏమీ అడగనయ్యా ఒడిపోయినా బాధపడను ఈ ఒక్కసారికైనా కైనా డాన్స్ అయ్యా ప్లీజ్ సర్లే ఇంకెప్పుడు ఇలా చెప్పకుండా పారిపో చెల్్ డాన్స్ గో గో రన్ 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 సన్కిల్ ఆగండి ఆగండి పాట ఏది సిడి యా క్యాసెట సిడి అన్న సిడి గాని క్యాసెట్ గాని లేదా ఓ వచ్చేతరే బాబు ఎర్రబ సెక్కేసే ఎల్లండి ఎల్లండి అన్నా ప్లీజ్ అన్నా ఇదొక చెయ్యన్ అన్నా సార్ అవే విలీవు సార్ ఏం లేకపోతే ఎలాగండి ఎలాగంటే ఓపెన్ చేయబోయా బాబు నువ్వు పాడు విడాడుతాడు కావాలంటే బ్యాండ్ మేళం కూడా ఉంది అన్నా నువ్వు ఇందాక వినిపించిన పాట చాలా బాగుంది నేను దానికి డ్యాన్స్ చేస్తా ఆ పాట పాడవా ప్లీజ్ అన్నా ప్లీజ్ అన్నా పాడా ప్లీజ్ అన్నా పాడన్నా అరే పిలుస్తున్నారు పదరా ప్లీజన్నా పాడన్నా ప్లీజ్ ఒక్కసారికి పాడన్నా నా కోసం పాడన్నా పద లెట్స్ గో మీ ముందుకు వస్తున్న నెక్స్ట్ కాంటెస్టెంట్ మాస్టర్ రామారావు ఫ్రమ్ శ్రీకాకుళం గివ్ మై బిగ్ హ్యాండ్ అలెగ్జాండర్ ప్రపంచాన్ని గెలిచాడని పుస్తకాల్లో చదువుకున్నాం కానీ చిన్నపిల్లోడు తన చిన్న ప్రపంచాన్ని జయిస్తున్నప్పుడు చూసా ఎప్పుడో ఎక్కడో జరిగిన దానికంటే ఇదే మమ్మల్ని ఎక్కువ ఇన్స్పైర్ చేసింది I love you.